అందరికీ నమస్కారం. అత్తయ్య కాఫీ అని అంటూ కప్ అందించింది గౌతమి. ఇదిగో అమ్మాయి, అబ్బాయి ఎక్కడా? మార్కెట్కి వెళ్ళారత్తయ్య, వచ్చేస్తారు. గౌతమి కూతురు పవిత్ర. అమ్మా నేను బయటికి వెళ్తున్నా, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తా అని అంటూ తల్లి సమాధానం కోసం చూడకుండా బయటకు అడుగులేసింది పవిత్ర. గుమ్మంలో ఉండగానే ఆమెకు ఎదురుపడ్డాడు చంద్రశేఖర్. బాయ్ నాన్న అని అంటూ ముందుకు కదలబోతున్న ఆమెను ఆపి, పవిత్ర ముందు లోపలికి రా అని అంటూ పిలిచాడు. అదేంటి ఖాళీగా వచ్చారు? భర్త చేతిలో ఏమీ లేకపోవటంతో సందేహంగా అడిగింది గౌతమి. అందరూ బయలుదేరండి, 10 నిమిషాల్లో కారు వస్తుంది, మనం యానం వెళుతున్నాం. ఏమైంది ఇప్పుడంత అర్జెంటుగా అక్కడికెందుకు? భారతి భర్త కాలం చేశాడు. అతని మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు అందరూ. ఏమైంది? రాత్రేగా మాట్లాడాము. గౌతమి ప్రశ్నకి వెళుతూ మాట్లాడదాం అని అన్నట్లు చూశాడు. 10 నిమిషాల్లో నలుగురు బయలుదేరారు. చంద్రశేఖర్ చెల్లెలు భారతి యానంలో వ్యవసాయంతో పాటు ఏదో వ్యాపారం చేసుకుంటున్నాడని, బాగా చూసుకుంటాడని, పెద్ద కుటుంబం, నలుగురు అండగా ఉంటారని ఆమెకు అక్కడ సంబంధం చేశారు. మొదట్లో బాగానే ఉండేవాడు. ఎలా అలవాటు పడ్డాడో మందుకు బానిసైపోయాడు. పొలం పోయింది. వ్యాపారాన్ని భాగస్వాములు లాగేసుకుని అతన్ని గెంటేశారు. అక్కడ నుండి దొరికిన పని చేసుకుంటూ ఇంట్లో సరిగ్గా డబ్బులివ్వక ఇంటిని ఇల్లాలిని కొడుకుని పట్టించుకోవటం మానేశాడు. ఆ కుటుంబం బంధువులలో లోకువైపోయింది. ఇక తప్పదని అతని తల్లిదండ్రులు వీళ్ళ భారం మోసుకొచ్చారు. ఇక వారి వల్ల కూడా అవటం లేదు. తప్పదు కాబట్టి ఎలానో సర్దుకున్నారు. ఇక భారతి కూడా ఏదో ఉన్నంతలో సర్దుకుపోయే రకం కాదు. అయినప్పటికీ ఓవైపు అత్తింటి వారు, మరోవైపు పుట్టింటి వారు ఆమె బాధ్యత మోస్తున్నా ఇవేమీ ఆమెకు పట్టేవి కావు. చేసుకున్నారు కాబట్టి వీళ్ళు, చేశారు కాబట్టి వాళ్ళు భరించాలి అని అనుకునే రకం. ఈ విషయాల గురించి రాత్రి ఇంట్లో జరిగిన గొడవల వలన ఒత్తిడికి గురైనట్లు ఉన్నాడు. ఉదయం 9 గంటలకు గుండెపోటుతో మరణించాడు. అతడి దశదిన కర్మ పూర్తయింది. 11వ రోజు అయ్యాక చెల్లెల్ని తీసుకుని పుట్టింటికి బయలుదేరాడు చంద్రశేఖర్. 4 రోజులు పోయాక ఆమె మళ్ళీ అత్తింటికి రావాల్సి ఉంటుంది. కానీ వాళ్ళకి మేమేమీ బాధ్యత మోయలేము అని చేతులెత్తేశారు.
వారి ఆవేదనలో తప్పులేదు అని అనిపించింది చంద్రశేఖర్కి. వాళ్ళకి నమస్కరించి బయలుదేరాడు. రా భారతి, గుమ్మం దగ్గర నిలబడి ఆలోచిస్తున్న ఆడపడుచుని లోపలికి ఆహ్వానించింది గౌతమి. ఆమెతో పాటు కొడుకు ప్రభు కూడా వచ్చాడు. అతనికి 23 సంవత్సరాలు. డిగ్రీ పూర్తి చేసి సంవత్సరమైంది. ఆ రోజు రాత్రి గౌతమి భర్త పిలుపుతో అతని వైపు చూసింది. ఏంటి అన్నట్లు. అది భారతి ప్రభు ఇద్దరూ ఇక్కడే ఉంటారక. ఊహించాను, కానీ ఎన్నాళ్ళు? వాళ్ళకి ఏదో ఒక దారి దొరికే వరకు. మీ చెల్లెలు సరే కానీ ప్రభు అని సందేహంగా ఆగిపోయి, ఎదిగిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా వరుస కూడా, రేపటి రోజున ఏదైనా ఇబ్బంది రావచ్చు అని మళ్ళీ గౌతమినే బదులిచ్చింది. ఉద్యోగం వస్తే వాడే ఎటైనా వెళ్తాడు కదా, అలా అయితే పర్లేదు. ఆ విషయంలో కొంచెం తొందర పెట్టండి మీరే. వదినా ఏం చేస్తున్నావు? స్టోర్ రూమ్లో ఏదో పనిలో ఉన్న గౌతమిని అడిగింది భారతి. భారతి వచ్చావా? ఒకసారి ఇలా రా, ఇదందుకో అని ఆమె చేతికి ఒక సంచి ఇచ్చింది. దాన్ని అందుకొని బయట పెట్టింది భారతి. ఈలోపు పాత చీరలతో చుట్టిన మరో శాల్తీని బయటకు లాగింది. భారతికి చెప్పకుండానే అదేంటో అర్థమైంది. అదెప్పుడో మూలన పడేసిన కుట్టు మిషన్ వదినా, నీకు ఆరోగ్యం పాడవుతుందని కదా పక్కన పెట్టేశావు, మళ్ళీ ఇప్పుడు అని అనుమానంగా అడిగింది. ఇప్పుడు బానే ఉందిలే, ఆయనకి కొంత సహాయంగా ఉంటుందిగా అని అంది నవ్వుతూ. ఆ మాటను భారతి మరోలా అర్థం చేసుకుంది. వాస్తవానికి గౌతమి ఉద్దేశం కూడా ఆమెకు అర్థం కావాలన్నదే. చూశావా అమ్మా, నీ కోడలు ఏమంటుందో, మేమప్పుడే బరువైపోయినట్లుగా ఉన్నాం అక్కడున్న తల్లితో అంది భారతి కాస్త కినుకుగా. అలా ఎందుకు అనుకోవాలి, తన కాలక్షేపం కోసం ఏదో చేసుకుంటుంది. నీకు వచ్చు కదా, తీరికగా ఉన్నప్పుడు నువ్వు కొట్టొచ్చు. అత్తాకోడలు ఇద్దరూ ఒకటే పైకే అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది భారతి. ఆమె మాటలు వినిపించినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది గౌతమి. భారతి, ప్రభు ఎక్కడున్నాడు? ఎవరో స్నేహితులను కలవటానికి వెళ్ళాడన్నయ్యా. 9 అవుతుంది, ఇంకా ఊరు మీద రాజకార్యాలేమిటి? అయినా వాడు రోజు పొద్దున్నే పోయి ఏ రాత్రికో వస్తున్నాడు. అలా ఎలా ఊరుకుంటున్నావే? కసురుకుంది అక్కడే ఉన్న తల్లి. వాడేదో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడమ్మా, అయినా మగాడన్నాక ఆ మాత్రం తిరగకపోతే ఎలా? అది కాదు భారతి, ఉద్యోగానికి వెళుతుంటే పోనీలే అని సరిపెట్టుకోవచ్చు. ఏ పని లేకుండా ఇంత రాత్రి వరకు అని అంటుంటే, అన్నయ్య మగపిల్లాడు, ఏవేవో పనులుంటాయి, అయినా నీకు తెలియందా?
తెలియంది కాదు, అందుకే భయం అని నెమ్మదిగా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి 10:30 గంటలు. హాల్లో నుండి ఏవో మాటలు విని గదిలో నుండి బయటకొచ్చింది గౌతమి. డైనింగ్ టేబుల్ దగ్గర తల్లి కొడుకులున్నారు. అమ్మా, ఏంటే ఈ కూర? మధ్యాహ్నం ఇదే పెట్టావు, ఇప్పుడు కూడా ఇదేనా? పరాయి పంచన బతుకుతున్నాం, సర్దుకుపోవాలరా, ఏం చేస్తాం? ఆమె మాటలకి మనస్సు చివుక్కుమంది గౌతమికి. అందరూ తిన్నది అదేగా తను చూసింది. కొడుకుతో అలా ఎలా చెబుతుంది? అయినా త్వరగా ఉద్యోగం చూసుకుంటే మన బతుకు మనం బతకొచ్చు అని చెప్పొచ్చు కదా అని అనుకుంది. ప్రభు, ఉద్యోగ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి? గుర్తు చేశాడు అక్కడికొచ్చిన చంద్రశేఖర్. చూస్తున్నాను మావయ్య, పని బాగుంటే జీతం లేదు, జీతం ఉంటే పని బాగోలేదు. ఏదైనా సరైనది దొరకాలి. ముందు ఏదో ఒకటి చేరిపోరా, ఎన్నాళ్ళని ఖాళీగా ఉంటావు? ఇప్పటికే సంవత్సరం పైన గడిచిపోయింది నీ చదువు పూర్తయిపోయి. అలా ఏది పడితే అది చెయ్యలేను మామయ్య. మనకంటూ ఒక స్థాయి లేకుండా ఎలా? ఏదో ఒకటి అనుకుంటే కూలి పనికే పోతాను కదా. చూడు ప్రభు, మీ మామయ్య ఉద్దేశం కూలికి వెళ్ళమని కాదు, నీకు సరైన వ్యాపకం దొరికే వరకు దొరికిన వాటిలో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా అని. మీకు బరువైతే చెప్పండి, మా దారి మేము చూసుకుంటాం. అంతేకాని ఇలా దెప్పి పొడుపు మాటలెందుకు వదినా? అయినా సంపాదించే అన్నయ్యకు లేదు కానీ వండి వార్చడానికి నీకు ఇబ్బందిలా ఉంది కటువుగా మాట విసిరింది భారతి. ఆమె పెడసరితనపు మాటలతో గౌతమికి బాధ అనిపించి మీ ఏడుపేదో మీరు ఏడవండి అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళుతూ తోడబుట్టిన వారి మీద ప్రేమ ఉండొచ్చు కానీ దానిని మరీ పతనమయ్యేదాకా తెచ్చుకోకూడదు అని అనుకుంది. అలా రోజులు గడుస్తున్నాయి. భారతి పుట్టింటికి వచ్చి సంవత్సర కాలం గడిచిపోయింది. సంవత్సరకానికి అత్తగారి తరపు వాళ్ళు వచ్చిపోయారు. అన్నగారింట్లోనే ఉన్నంతలో జరిపించేశారు. 3 రోజుల కార్యక్రమం అయిపోయాక ఆఖరి రోజున నానా యాగి చేసింది భారతి. అటు అత్తింటి వారి మీద ఇటు అన్నగారి మీద నోరు పారేసుకుంది. 10 మందిని పిలిచి భోజనం పెట్టకుండా చేశారు. నా భర్త మీ అందరికీ ఏమన్యాయం చేశాడు? ఆయన ఆత్మకు శాంతి చేకూరక్కర్లేదా అని అంది. ఆమె మాట ఎవ్వరూ వినలేదు. వినటానికి కూడా ఏమీ లేదు అని మౌనంగా ఉండిపోయారు.
నీ పిచ్చి కాకపోతే ఏదైనా మన స్తోమతను బట్టి ప్రవర్తించాలి. అయినా నీకంత ఇదిగా ఉంటే నీ సొమ్ముతో పెట్టుకో. ఇలా అత్తింటి వారిని పుట్టింటి వారిని అనటం న్యాయం కాదు. మందు సీసాలో మునిగి తేలినాడే మీ ఆయన ఆత్మకు శాంతి దొరికేసింది. పూర్తిగా మత్తులో మునిగిపోయాక ఇంకాస్త ఎక్కువ దొరికింది. అవునో కాదో వెళ్ళి అడిగిరా అని అంది తల్లి. తల్లి మాటలతో నోరు మెదపలేదు భారతి. అన్నయ్య, మీ బావ సంవత్సరికాలు అయిపోయాయి కదా, ఆయన ఏటూ లేడు, ఉన్నది వీడొక్కడే. నాకెందుకో వీడిని చూస్తుంటే ఎక్కడ పెడదారి తొక్కుతాడో అని భయంగా ఉంది. ఏదో ఒక పనిలో చేరమంటే చదువుకి తగ్గది కాదు అని అంటాడు. మొన్న నువ్వు చెప్పినప్పుడు పట్టించుకోలేదు, కానీ పోను పోను నీ మాటే నిజమనిపిస్తుంది. హాల్లో అన్నగారితో కబుర్లు చెబుతున్న భారతి ఏం చెబుతుందో అని ఓ చెవి ఇటు వేసి గమనిస్తూ పని చేసుకుంటుంది గౌతమి. ఈ కాలం పిల్లలు ఖాళీగా ఉండకూడదు భారతి, అందుకే ఏదో ఒక పని చేసుకో అని చెబుతున్నా. వాడేమో వినడు. నువ్వు చూస్తే వాడి మాటలు తప్ప నా మాట వినవు కదా అని అన్నాడు. అది కాదన్నయ్యా, ఈలోపు వాడికి పెళ్లి చేసేస్తే బాధ్యతలవి తెలుస్తాయని నలుగురు అంటున్నారు. పోనీ వాడికి పెళ్లి చేసేద్దామా అని అనగానే ఆశ్చర్యంగా చూశాడు చెల్లెలి వైపు. ఎవడు చెప్పాడు నీకు పెళ్లి చేస్తే బాధ్యత తెలుస్తుందని? అలాగైతే అందరూ పెళ్ళయ్యాకే ఉద్యోగాలకు వెళ్ళాలి అని అరిచింది భారతిని తల్లి. ఎవడు చెప్తే ఏంటి, పైగా రోజులు అస్సలు బాగోలేదు. ఆడపిల్లని మాత్రం ఎంతకాలం ఒంటరిగా ఉంచుతాం? ఒకరికొకరు ఇద్దరు చక్కగా ఉంటారు. ఏమండి ఏమండి మిమ్మల్నే గౌతమి పిలుపుతో అటు కదిలాడు చంద్రశేఖర్. అన్నయ్య కూర్చో అన్నయ్య, నాకేదో ఒకటి చెప్పి కదులు. ఏమండి వస్తున్నారా లేదా? త్వరగా రండి, కొంచెం అరుస్తున్నట్లుగానే పిలిచింది. ఏంటి గౌతమి, ఇందాక రాగానే ఆకలన్నారు కదా, వేడివేడిగా ఉన్నాయి. మళ్ళీ కాసేపు ఆగితే చల్లారిపోతే నన్నంటారు. వచ్చి కూర్చోండి, వడ్డిస్తాను. భార్య వంక అయోమయంగా చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. తల్లి కూతురు చెల్లెలు ఒక్కొక్కరుగా వచ్చి అందరూ కూర్చున్నారు. ఏమంటావన్నయ్యా అని మళ్ళీ అడిగింది భారతి. ఇప్పుడంత తొందర దేనికి? ముందు వాడికి ఏదో ఒక ఉద్యోగం రాని చూద్దాం. భోజనాలు చెయ్యండి, ఇక ఆ ప్రస్తావన అనవసరం అని అన్నట్లు గట్టిగానే చెప్పింది గౌతమి. ఉన్నట్లుండి ఆమె ఎందుకంత కోపంగా మారిందో ఎవరికీ అర్థం కాలేదు, ఒక్క ఆమె అత్తగారికి తప్ప.
ఏమైంది? పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే అలా ప్రవర్తించావు? మరి ఇంకెలా మాట్లాడాలి? మళ్ళీ పైకేమన్నా అంటే నా మీద కోపం. ఏదో ఆడపడుచు ఇబ్బందులో ఉంది, కొద్ది రోజులు ఉండిపోతుందిలే అని అనుకున్నా. సంవత్సరం దాటింది, ఆవిడ ఏ పని అందుకోదు. ఇక మీ అల్లుడు సంగతి సరే సరే, మంచి సమయం చూసి నా కూతురుని కోడలిని చేయమంటుంది. మీరు చక్కగా సరే అన్నారంటే దాని జీవితం ఏం కారు? నేనెందుకు సరే అంటాను? అయినా వాడేదో మంచి ఉద్యోగం చూసుకుంటే చెయ్యొచ్చేమో చంద్రశేఖర్ మెల్లగా అన్నాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, మీ చెల్లెలు విషయం మర్చిపో. ఇంకో మాట భారతి. ఏంటి అని అంటూ చురుగ్గా చూసింది గౌతమి వైపు. వెనుక వీధిలో పోర్షన్ ఒకటి ఖాళీగా ఉంది. రేపు మంచి రోజు, నువ్వు ప్రభు అందులోకి మారండి. ఏంటన్నయ్యా ఇది? ఉన్నట్లుండి పొమ్మంటే ఎక్కడికి పోతాం? వాడికి చూస్తే ఉద్యోగం కూడా లేదు. ఇప్పటికే 2 సంవత్సరాలైంది చదువై. ఎన్నాళ్ళు లేనిది ఇవాళ రేపట్లో ఎక్కడొస్తుంది? ముందు తల మీద బరువు పడితే దింపే ప్రయత్నం చేస్తాడు. సాఫీగా సాగుతుంటే ఏమీ తెలియట్లేదు. అయినా నీకు కుట్టు పని వచ్చు. ఓ నెల రోజుల్లో ఆ పని మొదలుపెట్టావంటే అన్నీ సర్దుకుంటాయి. ఈ లోపల నీ కొడుకు ఎక్కడో ఒక చోట చేరతాడు ఇష్టమైతే. నేను పని చేసుకొని బతకాలా? అంత కర్మ నాకేంటి? అయినా ఆడవాళ్ళం గుమ్మం దాటడం మనింట్లో ఉందా? హవ్వా, మీ ఇంట లేదేమో, మా ఇంట ఉంది. అందుకే నా కూతుర్ని చదివిస్తున్నాను. ఒకవేళ నీ కొడుక్కి చేస్తే రేపు ఉద్యోగం చేయించవా? అది వేరు ఇది వేరు అంటావేమో. వేరు లేదు మొక్కలేదు. నీతో పాటు తెచ్చిన సామాను ఇంకా విప్పలేదు. రేపు ఉదయాన్నే వెళ్ళి పాలు పొంగించి సామాను సర్దుకోండి అని అంటూ భర్త వైపు తిరిగి, ఇదిగో చూడండి, మీకేమైనా ప్రేమ అది ఉంటే ఓ నెలకి సరిపడా సరుకులు ఇచ్చుకోండి, కాదనను. అంతేకాని ఈసారికి ఇంకోసారికి అన్నారంటే మాత్రం నేను ఊరుకోను చెబుతున్నా అని అతన్ని కోపంగా చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అమ్మా, ఇంటికి పెద్దదానివి, నీ కూతుర్ని అన్నేసి మాటలంటుంటే ఏమీ పట్టించుకోవా? అంత కాని మాటలు ఏమందే అది? ఒకరి మీద ఆధారపడకుండా మీ బతుకు మీరు బతకండి అని అంటుంది. అందులో తప్పేముంది? అయినా నా కూతురు ఇలా పరాయి పంచన తింటే నాకు ఇబ్బందే కదా. నా పుట్టిల్లు నాకు పరాయేంటి? నేనెప్పుడైనా రావచ్చు వెళ్ళొచ్చు, నాకు హక్కు లేదా?
ఎందుకు లేదు, ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, కానీ ఉండిపోయే హక్కు లేదు. మీ వదిన మంచిది కాబట్టి ఇన్నాళ్ళు భరించింది అని అంటూ తల్లి కూడా మందలించింది. తల్లిగా కూతురు వైపు నిలబడాల్సింది పోయి కోడల్ని వెనకేసుకొని వస్తున్నావా? మారిపోయారులే మీరంతా. మేమెప్పుడో మారాం, మారాల్సింది నువ్వు, నీ కొడుకు. రేపు ఉదయాన్నే తయారవ్వండి అనేసి ఆమె వెళ్ళిపోయింది. చేసేదేమీ లేక రుసరుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది భారతి. అమ్మా, గౌతమి నిర్ణయం సరైనదేనా? అనుమానంగా అడిగాడు తల్లిని చంద్రశేఖర్. నువ్వేమీ దిగులు పడకు, ఎన్నాళ్ళని నువ్వు మాత్రం భరిస్తావు? మనం ఇలానే ఊరుకుంటే ఎప్పటికీ మారరు. వేరుపడితే అయినా దానికి దాని కొడుక్కి బాధ్యత ఏంటో తెలుస్తుంది. అంతవరకు వస్తే అత్తింట్లో దాని వాటా ఎలానూ ఉంది కదా, అప్పుడు ఆలోచిద్దాంలే. వాళ్ళు దీనినంటే తీసుకుపొమ్మన్నారు కానీ ఆస్తి ఇవ్వమనలేదుగా. ఇప్పుడే దాని చేతిలో పెడితే వాడి దాని మొగుడులానే తయారై అది కూడా ఆర్చేసి కూర్చుంటాడు. కనీసం ఇలా వేరుగా ఉంటే అయినా బాధ్యతలు తెలుస్తాయి. దాని సంగతి వదిలేస్తే వాడికన్నా అర్థమవ్వాలి కదా. కానీ అమ్మా, భారతి మనస్తత్వం నీకు తెలుసు కదా. ముందు నీ భార్య మనసు గ్రహించు, వెళ్ళు, దానికి నచ్చచెప్పు. ప్రశాంతమైన ప్రవాహం లాంటిదిరా నా కోడలు గౌతమి. దాని నిర్ణయంలో పొరపాటు ఉండదు. అందుకే ఇబ్బందులతో రాగానే ఆడపడుచుని అక్కున చేర్చుకుంది, భరించింది. కానీ ఎన్నాళ్ళు? ఇంకొన్నాళ్ళు భరించేదే. కానీ నీ చెల్లెలు అత్యాశకు పోయి నీ కూతురు మీద కన్నేసింది. నీకు భార్యగా నా కోడలుగా అంటే భరిస్తుంది, కానీ తన కూతురు భవిష్యత్తు అనగానే మాత్రం ఒప్పుకోలేకపోయింది. అంతే, గుమ్మం దగ్గర నిలబడిన